బాన్సువాడ నియోజకవర్గం నసుర్లాబాద్ మండల కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే బాచిరెడ్డి గోవర్ధన్ ఆదేశాల మేరకు నర్సగౌడ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన స్థానిక ఎన్నికల ముఖ్య కార్యకర్త సమావేశానికి చేసిన ఉమ్మడి రాష్ట్ర మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు యలమంచి శ్రీనివాసరావు గారు, సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జుబేర్ గారు, కామారెడ్డి రైతు సమన్వయ మాజీ అధ్యక్షులు అంజిరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ నార్ల రత్నకుమార్ గారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యలమంచి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎలక్షన్ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, సర్పంచ్ ఎలక్షన్లో భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని, దానికి కావాల్సిన ఆర్థికపరమైన సహకారం కానీ ఇంకా ఎలాంటి సహాయం అయినా మేము అందిస్తామని హామీ ఇచ్చారు.
నసుర్లాబాద్ మండల ప్రధాన కేంద్రంలో BRS Party ముఖ్య కార్యకర్తల సమావేశం. రాజకీయాల్లో ఎవరైనా పనిచేయచ్చు. ఈ నియోజకవర్గంలో ఏ కార్యకర్త కూడా ఇవాళ కూడా పరిస్థితులు ఎట్లున్నాయంటే, తండ్రి కొడుకులు ఇంటి దగ్గర ఉంటే ఒక మనిషిని పెట్టి ప్రతి మండలంలో ఓ ఇద్దరినో ముగ్గురినో చేలేగాలని పెట్టుకొని వాళ్ళ ద్వారా ఎవరన్నా కలవడానికో లేకపోతే విషయం చెప్పుకోనికో, అది సుదీర్ఘకాలం పాటు 30 ఏళ్ళు దగ్గర దగ్గర శాసనసభ్యుడిగా పనిచేసిండు, సమస్య వెళ్తే కూడా ఆ మండలంలో ఉన్నటువంటి ముఖ్యులు ఒకరికో ఇద్దరికో ఫోన్లు చేయటం. వచ్చిన వ్యక్తి ఎవరు, నన్ను కలుస్తా అంటుండే ఏం సంగతి అంటే వీళ్ళు చెప్పాలి, అన్న వాడిని కలవని మనోడే, లేదంటే వాడు మనోడు కాదంటే వాడిని కలవద్దు, దానికి ఏం సమాధానం చెప్పొద్దు అని చెప్పడం. ఈ రకమైనటువంటి ఒక కొఠారీని జమ చేసి ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదాయ వనరుగా, ఒక దాన్ని ఈ సంక్షేమ కార్యక్రమాలను ఒక ఆదాయ వనరుగా చేసుకుని ఈ కాన్స్టిట్యున్సీలో ఏదైతే గౌరవం 30 ఏళ్ల పాటు ఆయన ఆరు పర్యాయాలు ఒక బై ఎలక్షన్ ఆయన గెలిపించినటువంటి కార్యకర్తలు కానీ ప్రజలే కానీ మోసపూరితమైన మాటలతో కొన్ని కొన్ని సందర్భాలు ఎటువంటి ఎన్నికల్లో 6 పర్యాయాలు శాసనసభ్యుడు కావడం అనేది చాలా అరుదైనటువంటి సందర్భం. రాష్ట్రంలో చాలా కొద్ది మంది ఉంటారు. ఇంతటి గౌరవం ఇస్తే కూడా ఎప్పుడు బెదిరించి బతకటమే. ఎన్నికలు కాగానే అరే సార్ గౌరవంగా గెలిచింది కలిసి వద్దామని ఒక బొక్క ఇచ్చిపోదాం లేదా ఒక శాలువ కప్పుకోదామని వస్తే వచ్చిన ప్రతి వాళ్ళని ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినా మీ ఊర్లోకి ఇన్నే ఓట్లు వస్తాయా, పైసలు మస్తు ఖర్చు పెట్టినాం, ఇవన్నీ చేసినామని బెదిరింపు. కొన్ని ఆ బెదిరింపులతో ఆగుతాడంటే మళ్ళీ ఎన్నికలు అయిపోయి మళ్ళీ మధ్యలో ఏదైనా స్థానిక ఎన్నికల్లో ఇంకోటి ఇంకోటి వస్తే మళ్ళీ అందరిని పిలవటం, అరే మీ ఊర్లో దాన్ని పలానా సంఘానికి 10 లక్షలు ఇచ్చినాం, అవి సరిపోవు 20 కావాలా లేదా 30 కావాలా అని ఆశ పెట్టడం. ఇవన్నీ కార్యక్రమాలు కూడా కేసీఆర్ గారు, ప్రశాంత్ రెడ్డి గారు, వాళ్ళిద్దరు, కేటీఆర్ గారు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని కావాలంటే అన్ని ఆయన అడిగిన దాన్ని ప్రతిదీ ఒక 10 ఏళ్ల పాటు కాదనుకుంటే ఇవ్వటం వల్ల ఇవాళ ఈ రకమైనటువంటి పరిస్థితి అవుతుంది. ఇవాళ 2 ఏళ్ల దగ్గర దగ్గర సంవత్సరంన్నర అవుతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత మీరు తెచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవి, మీరు తెచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవి? మొన్నటికి మొన్న వేసంగిలో మనందరం రైతాంగం నుంచి వచ్చిన వాళ్ళు ధాన్యం మీద బోనస్ ఇస్తామని చెప్పినటువంటి సందర్భం. బోనస్ కూడా ఏ రకంగా 500 రూపాయలు క్వింటాల్ బోనస్ ఇస్తామంటే ఒక ఎకరం పంట పండించినటువంటి రైతు ఎంతటి దయనీయమైన పరిస్థితి అంటే 10 కిలోల తరుగుకి 2300 రూపాయలు, వాటిని ఆరబెట్టి మాయిశ్చర్ తక్కువ ఇచ్చి వాటిని ప్రభుత్వం మద్దతు ధర కొనాలంటే పరిస్థితి 3 నుంచి 4 వేల రూపాయలు కనీసం వాటిని మాయిశ్చర్ లేకుండా ఆరబెట్టడానికి పెట్టినటువంటి సందర్భం. 6,000 7,000 రూపాయలు ఖర్చు పెడితే రైతు ఎందుకు ఖర్చు పెట్టిండు? 15,000 రూపాయలు ఒకవేళ 30 క్వింటాల ధాన్యం పండినా సరే 15,000 రూపాయలు బోనస్ ద్వారా వస్తే ఒక 5-6 వేలు ఖర్చు పెట్టినా సరే 7-8 వేల రూపాయలు ఇంటికి వస్తేనటువంటి ధైర్యం చేస్తే ఈ పెద్ద మనిషి కేసీఆర్ గారు ఏమిచ్చిందానికి వ్యవసాయ శాఖ మంత్రి చేసింది. ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎంత దిగజారుడు పరిస్థితికి వచ్చిందంటే ఆయనకి క్యాబినెట్ హోదా ప్రోటోకాల్ కావాలని ఏ వ్యవసాయ శాఖ మంత్రిని కేసీఆర్ పెద్ద మనిషిని చేసి ఈయన లక్ష్మీపుత్రుడు అన్నాడో ఆ వ్యవసాయ శాఖలో సలహాదారు అడిగాడు. అరే నువ్వే మంత్రిరా బాబు, నువ్వు లక్ష్మీపుత్రుడివి, నీ ప్రాంతంలో రైతాంగం కళకళలాడుతుంది, 2 పంటలు పండిస్తుంది, నీకు మంచి గౌరవం ఇస్తానని అక్కడ పెడితే ఈయన పోయి ఆడ సలహాలు చెప్తాడు. ఏం సలహాలు? ఇవాళ మనకు బోనస్ పైసలు లేకుండా గవర్నమెంట్ ఉంటే నువ్వు మాట్లాడతావు. ఇవాళ మేము అడుగుతున్నాము, రేపు 8వ తారీఖు నాడు ఒకవేళ, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, 8వ తారీఖు నాడు కనుక ఒకవేళ కోర్టు తీర్పు ప్రకారం ఎన్నికలు కనుక వాయిదా వేస్తే 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు నాడు బాన్సువాడ నియోజకవర్గంలో ఏదన్నా ఒక ప్రాంతంలో ఒక మండల ప్రధాన కేంద్రంలో.